గౌతమ్ గంభీర్ కేవలం ఒక క్రికెటర్ మాత్రమే కాదు, అనేక పాత్రల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా సెహ్వాగ్తో కలిసి ఆడిన ఆయన జంట భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలో అత్యుత్తమ ఓపెనింగ్ జంటలలో ఒకటి.
That's a good strike. Picked his spot nicely.
దీర్ఘ ఇన్నింగ్స్లు ఆడి భారత్కు పటిష్టమైన ఆరంభమిచ్చారు.
No one deep on the onside. There's one bounce over the rope.
జట్టు నాయకుడిగా లేదా కెప్టెన్గా IPLలో కోల్కతా నైట్ రైడర్స్ కెప్టెన్గా ఆయన రెండుసార్లు ట్రోఫీని గెలిపించారు.
Calculated risk, but well executed.
ఆయన వ్యూహాత్మక ఆలోచన మరియు ధైర్యమైన నిర్ణయాలు జట్టును బలంగా నిలబెట్టాయి. టీమ్ మెంటోర్గా IPL రెండు వేల ఇరవై రెండులో లక్నో సూపర్ జైంట్స్కి మెంటోర్గా చేరి కొత్త జట్టును ప్లేఆఫ్స్కి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించారు. ప్రస్తుతం KKR మెంటార్గా మళ్లీ తన జట్టును గెలుపు దిశగా నడిపిస్తున్నారు. రాజకీయ నాయకుడిగా క్రికెట్కు వీడ్కోలు చెప్పిన తర్వాత గంభీర్ రాజకీయాల్లోకి ప్రవేశించారు.
वित्त मंत्री अरुण जेटली के साथ पूर्व क्रिकेटर GautamGambhir बीजेपी में शामिल हो गए हैं।
బీజేపీ తరఫున లోక్సభ సభ్యుడిగా లేదా ఎంపీగా సేవలందిస్తున్నారు.
उनके दिल्ली से चुनाव लड़ने की सुगबुगाहट है।
సమాజానికి సేవ చేయడమే తన తదుపరి ఇన్నింగ్స్ అని నిరూపించారు.
खानून मंत्री रविशंकर प्रसाद।
సామాజిక సేవకుడిగా తన గౌతమ్ గంభీర్ ఫౌండేషన్ ద్వారా పేదలకు, సైనికుల కుటుంబాలకు సహాయం చేస్తున్నారు. ఇది ఆయన మానవత్వాన్ని చూపిస్తుంది.